హలో అండి, హాయ్, welcome to Palle to patnam ruchulu. ఈరోజు నేను మా ఇంట్లో ముస్లిం స్టైల్ చికెన్ పలావ్ అని తయారు చేస్తాను. చాలా బాగుంటుంది. వాళ్ళు దీన్ని తహారీ అని కూడా అంటుంటారు. ఇది మటన్తో చేస్తుంటారు, చికెన్తో కూడా చేస్తుంటారు. అసలు కర్రీ ఏం అవసరం లేదు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కమ్మగా నోట్లోకి అలా జారిపోతుంది. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. నా కిచెన్లోకి పదండి. మరి ముందుగా ఒక గిన్నె తీసేసుకొని అందులో 2 గ్లాస్ని రైస్ వేసుకోవాలి. అంటే హాఫ్ కేజీ రైస్ని వేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కు హాఫ్ కేజీ రైస్ అనేది రైస్ని చాలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అలాగే చికెన్ని కూడా చాలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. రైనీ సీజన్ కాబట్టి ఈగలు అవి ఆలుతుంటాయి కాబట్టి మంచిగా వాష్ చేసుకోవాలి 4-5 సార్లు. ఇప్పుడు ఈ చికెన్కి మ్యారినేషన్ చేసుకుందాము. పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పటికప్పుడు నూరుకున్న ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూనే నేను కారాన్ని వేసుకున్నాను, ఎందుకంటే మిగతా స్పైసీ అనేది మనం పులావ్లో వేసుకుంటాం కాబట్టి వీటన్నిటిని చక్కగా చికెన్కు పట్టేలాగా మంచిగా గట్టిగా కలిపి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 15 నిమిషాలు నానితే మనకు చికెన్ అనేది ముక్క అనేది సప్పగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ తీసేసుకొని మనం ఇందులో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకొని నేను పూర్తిగా ఆయిల్ వేసుకున్నాను. ఇందులో హోల్ గరం మసాలా వేసుకుని దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ, బిర్యానీ ఆకు, అలాగే పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. దీన్ని మనం మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అయ్యేంత లోపు మనం ఒక పేస్ట్ని తయారు చేసుకుందాం. మిక్సీ పాత్ర చేసుకొని మన కారానికి సరిపడా, మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టేసి మిరపకాయలు తీసుకోండి. అలాగే ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీరని తీసేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఉల్లిపాయ ఫ్రై అయ్యేంతలోపే చేసుకోవాలి. మనం ముందే చేసి పెట్టుకుంటే మనకు పేస్ట్ అనేది చేదు అనేది వచ్చేస్తుంది. మిర్చి వేసాం కాబట్టి కలర్ కూడా మారిపోతుంది. మనకు ఉల్లిపాయ చూడండి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఈ టైంలో మనం పేస్ట్ని యాడ్ చేసుకొని మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే మనము 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసి దీని పచ్చి వాసన పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని మన కర్రీకి సరిపడా, రైస్కు సరిపడా పసుపుని, అలాగే ఒక 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా కలుపుకొని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్ తీసేసి ఉడికించుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మంచిగా మనకు కలర్ చేంజ్ అయింది, టమాటా కూడా మగ్గింది, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఈ విధంగా ఉడకాలి. ఈ టైంలో మనము ఒక 4 టీ స్పూన్ల పెరుగు, టేబుల్ స్పూన్ అయితే 2 టేబుల్ స్పూన్ల పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుంది, క్రీమీ స్ట్రక్చర్ కూడా ఉంటుంది. దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
అన్నిటిని మంచిగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మన చికెన్లో మ్యారినేషన్ చేసినప్పుడు ఒక టీ స్పూన్ వేసాం, ఇప్పుడు ఒక టీ స్పూన్ వేస్తే మనకు పర్ఫెక్ట్గా అవుతుంది. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక చిన్న ప్యాకెట్ 5 రూపీస్ ప్యాకెట్ చికెన్ మసాలాను కూడా వేసుకొని వీటన్నిటిని మనము మంచిగా టమాటా మిశ్రమానికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది, అన్ని మసాలాలు మంచిగా ఫ్రై అయినట్టు అర్థం. ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా మంచిగా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చికెన్కు పచ్చిమిర్చి మసాలా అనేది పట్టే విధంగా మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మంచిగా దీన్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్ ఒక 50% బాయిల్డ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము అర్ధ కిలో బియ్యం తీసుకున్నాం, అంటే 2 గ్లాసుల రైస్ తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ చొప్పున మనము 2 గ్లాసుల వాటర్ అనేది పోసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, పెరుగు ఇవన్నీ వేసాం, అందులో కూడా వాటర్ పర్సెంట్ ఉంది కాబట్టి మనం గ్లాస్కు గ్లాస్ చొప్పున వాటర్ వేసుకోవాలి. మనం ఎక్కువ వేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది. వీటిని వాటర్ కూడా మంచిగా పోసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఈ టైంలోనే మనకు కారం ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసేసుకోవాలి. చెక్ చేసుకొని మనకు ఏది తక్కువ ఉంటుంది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉడికిన తర్వాత మనకు యాడ్ కాదు కాబట్టి నాకైతే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి. కాబట్టి మనము ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న రైస్ని వాటర్ మొత్తం వంపేసేసి ఓన్లీ రైస్ని మనం మంచిగా యాడ్ చేసుకొని మంచిగా అన్నీ మంచిగా కలిసే విధంగా చికెను రైసు ఆ వాటర్లో కలిసే విధంగా మంచిగా కలిపేశారు. మరీ ఎక్కువ కలపకండి, ఎందుకంటే ఆల్రెడీ రైస్ నాని ఉన్నాయి కాబట్టి విరిగిపోతాయి. జస్ట్ మామూలుగా కలిపేసేసి మనము కుక్కర్కు విజిల్ పెట్టేసి మూతకు ఒక 2 విజిల్ వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. రెండే విజిల్లు, ఎక్కువ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ 50% బాయిల్డ్ అయిపోయింది. అండ్ దాంతోపాటు మంచిగా మనకు రైస్ కూడా నానున్నాయి కాబట్టి ఎక్కువ ఏం అవసరం లేదు. చూడండి, ఇప్పుడు రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా అనేది వచ్చిందో.
చికెన్ పలావ్కు సపరేట్ కర్రీస్ అలాంటివి ఏం అవసరం లేదు, జస్ట్ దీంతోనే కమ్మగా తినేయచ్చు, అంత బాగుంటుంది. కావలిస్తే మీరు పెరుగు పచ్చడి చేసుకొని దాన్ని కూడా కాంబినేషన్గా వాడుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.